సమ్మర్ సీజన్లో మంచి జోష్లో కొనసాగుతున్న ఐపీఎల్కు పాకిస్తాన్ కుక్కబుద్ధి కారణంగా బ్రేక్ పడింది. కానీ భారత ఆర్మీ కుక్కకాటుకు చెప్పుదెబ్బ అనే సామెతను సరిచేస్తూ కాటేసిన కుక్కను కాటికి పంపడం ఎలా అనే కొత్త సినిమాను పాకిస్తాన్కు రుచి చూపడంతో పాక్ దేశం మూడు రోజుల్లోనే కాళ్లబేరానికి వచ్చి ఇక మేము ఇండియన్ ఆర్మీని తట్టుకోలేమని అస్త్ర సన్యాసం చేసి చేతులెత్తేసింది. దీంతో రెండు దేశాల మధ్య సీజ్ ఫైర్ నడుస్తుంది. పాక్కు ఫుల్ స్టాప్ పడడంతో IPL పునఃప్రారంభానికి BCCI ఏర్పాట్లు చేస్తుంది. ఈ వారాంతంలోనే ఆటను తిరిగి ప్రారంభించాలని BCCI భావిస్తోంది. ఈ నెల పదహారు లేదంటే పదిహేడు నుండి IPL మళ్లీ మొదలవనుంది. ఆటగాళ్ల సంసిద్ధత, విదేశీ ఆటగాళ్లను వెంటనే రప్పించే ఏర్పాట్లను వెంటనే పూర్తి చేయాలని, రేపటికల్లా ఫ్రాంచైజీలన్నీ రెడీగా ఉండాలని BCCI సూచించింది. అంతేకాకుండా పంజాబ్, ఢిల్లీ జట్ల మధ్య ఆగిపోయిన మ్యాచ్ను మళ్లీ రీస్టార్ట్ చేసే ఉద్దేశంలో BCCI లేదు. రెండు జట్లకు చెరొక పాయింట్ను ఇచ్చారని భావిస్తోంది. ఈ కారణంగా పాయింట్స్ టేబుల్ రసవత్తరంగా మారనుంది. ఈ నెలాఖరికల్లా ఐపీఎల్ను పూర్తి చేయాలని పట్టుదలతో ఉన్న IPL లీగ్ పాలక మండలి మిగతా లీగ్ మ్యాచ్ల్ని డబుల్ హెడర్లుగా నిర్వహించే ప్రణాళికతో ఉంది. మునుపటి షెడ్యూల్ ప్రకారమే రెండు ప్లే ఆఫ్స్ మ్యాచ్లు ఉప్పల్ స్టేడియంలోనే జరుగుతాయని IPL వర్గాలు తెలియజేశాయి. తేదీలు మారినా తొలి క్వాలిఫైయర్, ఎలిమినేటర్ మ్యాచ్లు హైదరాబాద్లోనే నిర్వహిస్తారు. అయితే రెండో క్వాలిఫైయర్ సహా ఫైనల్ పోరుకు వేదికైన కోల్కతాలోనే వాతావరణ సమస్యలు ఎదురవుతాయని తెలుస్తుంది. ఈ నేపథ్యంలో విజేతను తేల్చే మ్యాచ్కు వర్షం అడ్డు లేకుండా ఉండేలా అహ్మదాబాద్ను ఫైనల్ వేదికగా ఖరారు చేసే అవకాశం ఉంది. సోమవారం రోజున అధికారిక షెడ్యూల్ వెలువడనుంది. అయితే ఈ సీజన్ IPL షెడ్యూల్ రీస్టార్ట్ అవుతున్న సమయంలో ఏ జట్టు అయితే ఆస్ట్రేలియా, దక్షిణాఫ్రికా, వెస్టిండీస్ జట్లపై ఆధారపడి ఉన్నారో ఆ జట్లకు భారీ నష్టం జరగనుంది. జూన్ పదకొండు నుండి డబ్ల్యూటీసీ ఫైనల్స్ మొదలు కానుండడంతో ఆస్ట్రేలియా, దక్షిణాఫ్రికా జట్ల ఆటగాళ్లు IPL మ్యాచ్లకు అందుబాటులో ఉండడం లేదు. అదే సమయంలో వెస్టిండీస్ జట్టు ద్వైపాక్షిక సిరీస్ ఆడనుండడంతో ఆ జట్టు ఆటగాళ్లు కూడా మిగతా ఐపీఎల్లో పాల్గొనడం లేదు. ఆర్సీబీ జట్టుకు హాజల్వుడ్, రొమారియో షెపర్డ్ దూరం అవనుండగా గుజరాత్ జట్టుకు మార్కో జాన్సన్, గెరాల్డ్ కోయెట్జ్, ఢిల్లీకి మిచెల్ స్టార్క్ దూరం అవనున్నారు. పంజాబ్ కింగ్స్కు మార్కో జాన్సన్, అజ్మతుల్లా ఒమర్జాయ్ అందుబాటులో ఉండడం కష్టంగా మారనుంది. ఇక ఎస్ఆర్హెచ్ జట్టుకు కమిన్స్, ట్రావిస్ హెడ్ ఇద్దరు కూడా దూరం అవనున్నారు. మొత్తంగా చూస్తే IPL వాయిదాతో చాలా జట్లకు కొత్త తలనొప్పులు ఎదురుకానున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని స్పోర్ట్స్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.